ఆంటీ ఇటు వచ్చేయండి. ఆంటీ ఇలా వచ్చేయండి.
తలకాయ రాకూడదు మా దగ్గరికి. చాలు చాలు చాలు. దూరంగా ఉండండి. వచ్చి అక్షతలు పడి తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతో ముఖః
ఏ- ఏంది అది? దూడ ఎప్పుడుది?
సంతాపయతి దేహమాపాదలమస్తకః తస్య
నెల రోజులు అయితే ఎందుకు తీసుకు దూడనేది
నీలవో యదమధ్యస్థాద్యుత్యుల్లేఖే ముభాస్వర నీవార
దొడ్డ దొడ్డ దూడ ఆవు తెచ్చావా? ఆ దూడని తెచ్చారా, ఆవు తెచ్చారా?
నీవారసూతమధ్యం సీతాభాస్వజనోపమా తస్యాత్రిఘాయాం పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మ సశివ హరిస్వేంద్ర బీజతత్వాత్మికాయ నమః. ధూపం పరికల్పయామి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః.
మనకు కూడా తెలియదుగా, ఈ అమ్మాయికి తెలవదు, చిన్నపిల్లగా.
కుంకుమ పూజ ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయ నమః, సర్వభూతప్రదాయ నమః, విభూత్యే నమః, స్వరూప్యే నమః, వాక్యే నమః. ఓం పద్మాలయాయ నమః, పద్మాక్షే నమః, సర్వసంభవాయ నమః, ధనధాన్యే నమః, సిద్ధయే నమః, త్రైణసౌమ్యాయ నమః, దుర్గవే జగదానందాయ నమః, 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 విష్ణువక్షస్థలదాయ నమః, విష్ణువత్యే నమః, బృహన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, గానత్రధ్వంసిన్యే నమః, విష్ణువత్యే నమః, విష్ణువక్షస్థలదాయ నమః, విష్ణువత్యే నమః, బృహన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, సర్వోపద్రవారణ్యే నమః, నవదుర్గాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వరత్యే నమః, నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
ఎక్కడ తీస్తావా?
ఆదర్శ అగరత్తులు వెలిగించండి. అగ్గిపెట్టి కూడా దాంట్లో. అంతారం మదనస్య యసై స్వాంగైరసంగోజ్వలై ఏ బృందావరణీ సకుండలవర్ధాసి సత్యాధయం తానీ మాతిలోపగళాజ్ఞామోదలీలా గృహ న్యామోదాయ దశాంగగుగ్గులగృహం ధూపయే. ఓం ధూపం సూర్యదీపం దర్శయామి.
చెట్టులైనా ఇదేగా.
ఓం సమర్పయామి. ఓం నైవేద్యం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్ష వాసుదేవ భయార్పితం ద్రవ్యం పవిత్ర గురు సర్వదా సూర్యదీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం పుండరీకాక్ష పుండరీకాక్ష తప్పిటార్థన భయార్పితం ద్రవ్యం పవిత్ర గురు సర్వదా పుండరీకాక్షాయ నమః.
అంటే జనాల్లోకి కొత్త, అందుకని బెదురుతుంది.
పుండరీకాక్ష వాసుదేవ జనార్దన భయార్పితం ద్రవ్యం పవిత్ర గురు సర్వదా వత్ససేత గోదేవతాయ నమః. హారతి మళ్ళీ. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం దుర్యో దుర్ధుర దుర్యో దుర్దుర్ దుర్యో పాదం పాదౌ దుర్యో దుర్యో పాదం దుర్యో పాదం పాదం దుర్యో దుర్యో పాదమగ్నే అగ్నే పాదం దుర్యో దుర్యో పాదమగ్నే వత్ససహిత గోదేవతాయ నమః.
వద్దుగా
ఆనంద కర్పూర దివ్య సుందర మంగళ నీరాజనం దర్శయామి.
ఒక అడుగు తీయాలి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. వత్ససహిత గోదేవతాయ నమః. ఆనంద కర్పూర దివ్య సుందర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ప్రాక్టికల్ గా చూడండి.
అక్షతరవేణి దాదాధాత్మనాం భవనస్య యస్పదిర్ దేవకం సువిదార బ్రహ్మాదిశాహం యమం యజ్ఞమశ్వనోప బృహస్పతిర్దేవాపాంతు యజమానం యర్థా సువర్ణదివ్యమతర్పయామి.
అలాగే అక్కడ ఎంత ఉంది మాది? ఆయ్.
సమర్పయామి. చక్రచామరాన్ సమస్త సర్వ ఉపచారాన్ సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడు కొండలవాడ వెంకటరమణ రుక్మిణీ భాయి సమేత పాండురంగ స్వామి వారికి జై. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద. అక్కడ వెనకాలనే నుంచోండి అందరూ కూడా. ప్రదక్షిణ కూడా అయిన వాళ్ళందరూ అక్కడే నుంచుని నేను చెప్పే శ్లోకం చెప్పండి.
అయిపోయింది.
ఆ ఆ చెప్పండి.
అయిపోయింది.
గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏక్షాత్ అతః శాంతి ప్రయచ్చమే. వత్ససహిత గోదేవతా పూజన భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం పరశివార్పితమస్తు. అహికాముష్మిక కర్మలు అని చెప్పి ఇహలోకంలో బ్రహ్మదేవుడు యొక్క అనుగ్రహం చేత సమస్త దేవత స్వరూపంగా గోవుని ఇక్కడ భూలోకంలో మనకు పెట్టారు. ఆ భూలోకంలో ఉద్భవించిన గోమాతని ఎవరైతే పొద్దునే లేచి ఆ వెనక స్థానమైనటువంటి మత్స్య స్థానం అంటారు, అక్కడ కానీ దర్శనం చేసినట్లయితే మహాలక్ష్మి అనుగ్రహంతో సహితంగా సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీంట్లో గోవు యొక్క రకాలు బోర్డు ఉంటాయి, అనేక రకాలు. గోవు అంటే ఆవు అంటే, ఆవు అంటే తల్లి. తల్లికి నమస్కారం చేసినా చేయలేకపోయినా ఎంత దూరంలో ఉన్నా గోవును నమస్కారం చేస్తే మాతృమూర్తికి పితృమూర్తికి ఇద్దరికి నమస్కారం చేసినట్టు, దాంతో కూడా సమస్త దేవతలు. అందుకని ఈరోజు మన రుక్మిణీబాయి సమేత పాండురంగస్వామి దేవాలయంలో నూతన గోశాల నిర్మాణం జరిగిన సందర్భంగా వత్ససహిత గోదేవతా పూజని మనం పూర్తి చేసుకుని ఇప్పుడు గోశాల ప్రవేశం, గోవులను లోపలికి తీసుకెళ్ళి వాటి గోగ్రాసాన్ని తినిపించి నమస్కారం చేసి స్వామి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనం
అలాగే
వచ్చి
కొద్దిగా అవకాశం ఉందమ్మా మీరు.
ఇప్పుడు పట్టుకోండి, పదమూడు పట్టుకోండి, నేను ఆరు లోపల చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, దూడండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
రైట్, తిరిగి తిరగలేదు. ఏందమ్మాయి అమ్మాయి తోటవారు రావాలా? చేసింది
ఇప్పుడు కట్టండి, వరుసగా కట్టండి, నిదానం
నరసింహ రండి అమ్మాయి.
ఈ గోశాల గోవు ప్రవేశ సందర్భంగా అన్న అన్న సమారాధన కూడా నిర్వహిస్తున్నారు.
మంచిదమ్మా, బాగుంది, చాలా మంచిది. ఇక్కడ పుస్తకాలు పెట్టి లోపలికి వచ్చింది, ఎంతో మేలు.
ఈ పూట అన్నదాన సత్రం ఉంది మనకి ఇక్కడ ముందు పక్క. ఆ అన్న ఇక్కడ పెట్టేశారా? ఆ ఇక్కడ ఈ సమీపంలోనే మీకు ఆ అన్నప్రసాదం కూడా వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తులు గమనించి ఆ ప్రసాదాన్ని స్వీకరించారు.
ఏం మేస్త్రి ఇంత తెచ్చుకెళ్తే ఎట్టా సిమెంట్లా అంత లోపల కట్టుకుంటే
నరుడు యొక్క జన్మ వచ్చింది అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే అనేక జన్మల ఫలితం చేత మానవ జన్మని మనం పొందాం. ఈ మానవ జన్మలో ఇతి బాధలు, దుఃఖములు, దాని ఉపశమనములు కూడా పురాణంలో చెప్పబడింది. ప్రతి జీవికి కూడా ఆహార సముపార్జన కోసమో లేకపోతే తన యొక్క ఆరోగ్యం కోసమో ప్రతిరోజు కష్టపడాల్సిందే. సుఖపడి ఎవ్వరూ కూడా ధనాన్ని సముపార్జన చేయలేము, ఆకలి ఆ పొట్టని మనం నింపుకోలేము. ఆ ఉదర బాధ క్షుద్బాధని ఈ ఐశ్వర్యాన్ని పొందాలి అంటే గత జన్మల్లో మనము ఎక్కడో మానవ జన్మ ఎత్తి ఉంటాం. మొత్తం కోటి జన్మలు ప్రాణికి ప్రాణికి మరణం లేదు, దేహానికి మాత్రమే. ఇక్కడ ప్రతి జీవి మళ్ళీ ఇంకో జన్మ పొందాలి అంటే హేతు ఎవరంటే గోవే. గోవు యొక్క తోకను పుచ్చుకుని ప్రాణి వైతరిణీ నది అని చెప్పి వైతరణ్యాహ అంటే ప్రాణం ఉన్నప్పుడేమో సమర్పణ చేయాలి దాన ధర్మాలు, మరణానంతరం దాన ధర్మాలు చేయాలి, తాత తల్లిదండ్రులు చేయలేని పని మనం చేయాలి అని చెప్పి గోవు యొక్క మనస్సు చెబుతుందట. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఒక యజమాని ఉన్నాడు, గోవుని పోషిస్తున్నారు. ఆ గోవుని పోషిస్తున్నప్పుడు యజమాని రోజు దాని దగ్గరికి వచ్చి మేత వేయటమో పేడకడ తీయటమో ఏదో సేవ చేస్తారు. వెంటనే మన యొక్క నాడి లోపల ఉన్నటువంటి జఠరాగ్ని దగ్గర నాడి ఉంటుంది, మన యొక్క ఆరోగ్యాన్ని సూచించారు. అదిగా ఇంత పచ్చగడ్డి పీకి అలా దానికి అందిస్తే పచ్చగడ్డి ద్వారా దానికి ప్రసరణ అవుతుంటే మనకి ఈ రోగం ఉన్నది అని దీన్ని మళ్ళీ ఏ కొండల దగ్గరకో ఏ మైదానాలకో వదులుతారుగా మేతకి. ఎక్కడ ఆయుర్వేదానికి సంబంధించినటువంటి అక్కడ వేరు ఉంది, మొక్క ఉంది అని చెప్పి యజమానికి మేలు పాలు రూపంలో ఇవ్వాలని చెప్పి వెళ్ళి అది మేసి వస్తుంది. కూడా కాశీ రామేశ్వరాది పుణ్యక్షేత్రాలను సందర్శించలేని వాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళు. గోవుని దర్శించినట్లయితే అనేక పుణ్యక్షేత్రాలు, అనేక సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేసినంత ఫలితం అని చెప్పి బ్రహ్మ వైవర్తన పురాణంలో గోవు యొక్క దీంట్లో విశేషం ఏంటంటే అందరి దేవత కళ కామధేనును కల్పవృక్షాన్ని అడిగితే ఈ మూడింటికి కూడా శాపం పెట్టారు. మేము చూసాము, చూసి చూడలేదని చెప్పేశారు వాళ్ళు. ఇది మాత్రం చూశాను చూడలేదని నిలువుగా అడ్డంగా తలకాయ ఉంటుంది. ఊపేసరికి కలియు ఏ యుగంలో అయినా సరే మానవులు దీనికి ముఖభాగానికి పూజ చేయకూడదు పెట్టారు. గోమూత్రము లక్ష్మీదేవి. లక్ష్మి అంటే ఇక్కడ ధనం కాదండి. లక్ష్మి అంటే అవసరానికి మనకి ఏదైతే మనం కోరుకుంటామో, మనసు కోరుకుంటుందో అది మన దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నా, నేను నడవపాన్ని తొలగింపు చేస్తాడు ఈశ్వరుడు. లయకారకుడుగా అయినా లయకారకుడు కాబట్టి మన దేహానికి ఉన్నటువంటి సర్వపాపాలని ఈశ్వరుడు తొలగిస్తాడు. కాబట్టి దానికి చిహ్నంగా గోక్షీరాన్ని కిందకి వదిలేస్తారు. ఆ కిందకి వదిలినటువంటి సందర్భంగానే స్వామి యొక్క అనుగ్రహం మనకి కలిగి సర్వ పాపాలు విముక్తి పొందుతాయి. అంటే మానవుణ్ణి వెయ్యి మన ద్రవ్యంతో కొనుక్కోవాలి, మనకి ఇంటి ముందు ఉండాలి. రోజు లేవంగానే దానికి స్నానం మనం చేయక్కర్లేదండి. గోవు దగ్గరికి వెళ్ళాలంటే స్నానం చేయాలి, దేవాలయానికి వెళ్ళిన అక్కర్లా. గోవు యొక్క ధూళి, ధూళి అంటే మట్టి ఏదన్నా మనకి అంటితే చాలు మనం స్నానం చేసేసినట్టు.
బాబా అక్కడ.